వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సోదరి సోదరామణులకు నా యొక్క నమస్కారాలు. సురేంద్ర గారు, మాధవ్ గారు అంటే నాకు చాలా భయం, సో అన్యథా భావించకండి. ముందుగా మన భారతదేశ స్త్రీలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సంతోషం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఈ యొక్క మహిళా దినోత్సవాలను జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మరి మన జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి వనతి శ్రీనివాసన్ గారి ఆదేశానుసారం మరి మన రాష్ట్రం అంతటా కూడా అద్భుతంగా మహిళా దినోత్సవాలు జరుపుకుంటున్నాం. కేవలం మహిళలు మహిళా దినోత్సవం అంటే ఏదో ఆటపాటలతో విష్ చేసుకోవడమే కాకుండా ఒక కొత్త ప్రక్రియలో మరి ఈ యొక్క మహిళా దినోత్సవాలు జరుపుకుంటున్నాం. అంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ముఖ్యంగా వారందరితో మరి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పథకాలను మన డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అందే విధంగా, అలాగే అందిపుచ్చుకునే దిశగా మరి మనకి ప్రతి జిల్లాకి మరి పెద్దలు ఇన్ఛార్జీలు నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు విచ్చేసినటువంటి సుహాసిని ఆనంద్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్క మహిళలకి ఇప్పటికే తెలుసుంది, అయినప్పటికీ కూడా మరి మన యొక్క గెస్ట్గా విచ్చేసినటువంటి సుహాసిని ఆనంద్ గారు మరి ఈ యొక్క పథకాల గురించి వివరిస్తారు. అయితే ముందుగా చిన్న మనవి, ఈ భారతదేశంలో ప్రతి ఒక్క మహిళ కూడా కష్టాలు పడకూడదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, వారి కాళ్ళ మీద వారు నిల్చోవాలనే ఉద్దేశంతో మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మరి ముద్రా లోన్స్ ని మనకి ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు 51.67 కోట్ల ముద్రా రుణాలను ఆయన మనకి అందించడం జరిగింది. అంతేకాకుండా మరి ఆ యొక్క ముద్రా రుణాల ద్వారా మన యొక్క మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు సొంతంగా నించుని కుట్టు మిషన్స్ కావచ్చు, బ్యూటీ పార్లర్స్ కావచ్చు, అలాగే ఇంటిలో ఉన్నటువంటి తినుబండారాలు ఏవైతే ఉన్నాయో అవి తయారు చేసే విధంగా కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరు కూడా వారు ఇంటిలోనే చేనేత వస్త్రాలను కూడా తయారు చేసి వాటిని కూడా విక్రయించి వాటి ద్వారా కూడా వారు కొంత సంపాదన పొందాలనే ఉద్దేశంతో మరి ఆయన 10,000 రూపాయల నుండి 10 లక్షల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ముద్రా రుణాలు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, అలాగే కార్స్ కానీ, వ్యాన్స్ కానీ, ఆటో నడుపుకునే వెహికల్స్ కానీ, ప్రతి ఒక్క ఏదైతే మార్కెట్స్ ఉన్నాయో చిన్న చిన్న వస్త్ర దుకాణాలు పెట్టుకోవడానికి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాల్లో మరి ఇప్పటి వరకు 1.18 కోట్ల రూపాయలను ఆయన మనకి రుణాల ద్వారా అందించడం జరిగింది. ఈ ఘనత మన దేశ ప్రధానికే దక్కింది. అయితే ఇప్పుడు మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక్కొక్కరికి కోటికి పైగా ఆయన రుణాలు ఇవ్వడం జరిగింది. అందులోని సబ్సిడీ కూడా మనకి తిరిగి వస్తుంది. మరి అంత అద్భుతంగా మన దేశ ప్రధాని మనకి అందించడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్క మహిళ అందిపుచ్చుకొని తమ కాళ్ళ మీద తను నిల్చోవాలనే లక్ష్యంతో పోతున్న మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఒకసారి గట్టిగా మన కరతాళధ్వనులతో ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మరి ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మన జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి వనతి శ్రీనివాసన్ గారు మనకి ఒక ఆదేశాన్ని ఇచ్చారు. అదేంటంటే ప్రతి ఒక్క మనిషి మరణానంతరం మన యొక్క శరీరంలో ఉన్నటువంటి అవయవాలు వృధాగా పోకుండా మరొకరికి ప్రాణం పోసే విధంగా మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి జిల్లాలో ఆర్గాన్స్ డొనేషన్ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరూ అలాగే మీ బంధువులు, మీ పక్కింటి వారు ప్రతి ఒక్కరికి తెలియపరచండి. ఎవరికైనా మీ యొక్క శరీర అవయవాలను దానం చేయాలి అనే ఉద్దేశం ఉంటే కనుక మీరు తప్పకుండా మమ్మల్ని అప్రోచ్ అయ్యి లేదా మా జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారికి మీరు అప్రోచ్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి మీరు ఆయనకి ఇచ్చినట్లయితే అది పైన అధికారులకు పంపించడం జరుగుతుంది. ఆ విధంగా మనం ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మన దేశానికి ఏదో ఒక మన వంతు సహాయం.